వైసీపీ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి వీరాభిమాని పెట్టిన కామెంట్ ఇది. జగన్మోహన్ రెడ్డి గారు, మీ చుట్టూ ఏమి జరుగుతుందో అర్థం కావడం లేదు. గత ఎన్నికలలో బీజేపీతో పొత్తు వద్దు అన్నారు. కానీ టీడీపీ, జనసేన మాత్రం బీజేపీ ఎంత తిట్టినా అవమానించినా పొత్తు పెట్టుకున్నారు. కానీ ఎన్నికల ఫలితాలు మాత్రం మీకు వ్యతిరేకంగా వచ్చాయి అని, అవి ప్రజల తీర్పు కాదు అని శకుని పాచికలు అన్నారు. పార్టీ నాయకత్వం ఏమి చేసింది ఈ విషయంలో? రేపు వచ్చే ఎన్నికల్లో కూడా ఇవే పాచికలు గెలుపు అని మీరు ఎలా చెప్పగలరు? పార్టీ నాయకత్వం ఈ విషయంలో కార్యకర్తలకు ఉన్న అనుమానాలను తీర్చకపోతే మీకే నష్టం. మీరు పెట్టే ప్రతి మీటింగ్లోనూ ఈవీఎం గురించి ఖచ్చితంగా మాట్లాడాలి. మీ ఓటమిని వారి మీదకా వీరి మీదకు వేయడం కాదు. 50 లక్షల ఓట్ల మాయం గురించి మీరు మాట్లాడకపోతే నిజాలు ఎప్పటికీ బయటకు రాకుండా పోతాయి. కనీసం మీరంటే ప్రాణం పెట్టే కార్యకర్తల కోసం అయినా ఈ విషయంలో మీరు మాట్లాడాలి. మాకు భరోసా ఇవ్వాలి. మళ్ళీ మీరు అధికారం చేపట్టాలి. అంతవరకు మేము ప్రభుత్వాన్నే కాదు, మిమ్మల్ని కూడా ఈ విషయంలో ప్రశ్నిస్తూనే ఉంటాను. జై జగన్, జై జై జగన్. ఇట్లు మీ అభిమాని కుమారు.